పెట్టపోరు పెట్టపోరు పిల్లి తీర్చిందని ఒక సామెత తెలుగులో బాగా పాపులర్. ఇప్పుడు కర్ణాటక congress లో రెండు పెట్టెలు, అంటే ఒకవైపేమో ముఖ్యమంత్రి సిద్ధరామయ్య, మరోవైపేమో ఉప ముఖ్యమంత్రి డీకే శివకుమారు తలపడటంతో వీళ్ళిద్దరికీ కాకుండా మల్లికార్జున్ ఖర్గేకి ముఖ్యమంత్రి పీఠం ఇస్తే ఎలా ఉంటుంది అని హైకమాండ్ ఆలోచన చేస్తున్నట్టు రాజకీయ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే వీళ్ళిద్దరూ ఎవరూ తగ్గేదేలే అన్నట్లుగా ముఖ్యమంత్రిగా సిద్ధరామయ్య ఉంటే ఎట్టి పరిస్థితుల్లోనూ తాను సహించేది లేదంటూ అంతర్గతంగా పార్టీ హైకమాండ్కి డీకే శివకుమార్ స్పష్టం చేయడం, తనను పదవి నుంచి దింపి ఒకవేళ డీకే శివకుమార్ని మళ్ళీ ముఖ్యమంత్రి చేస్తే తన వర్గం అంతా వేరే మార్గం చూసుకోవాలన్నట్లుగా అంతర్గతంగా సిద్ధరామయ్య వర్గం కూడా స్పష్టం చేయడంతో congress పార్టీ విచ్ఛిన్నం చేసేందుకు వీళ్ళిద్దరూ కూడా సిద్ధంగా ఉన్నారనే సంకేతాలు హైకమాండ్కి అందాయి. అయితే ఏంటి ఆల్టర్నేటివ్? ఉన్నటువంటి ఒక పెద్ద రాష్ట్రం, అంటే తాము అధికారంలో ఉన్నటువంటి మూడు రాష్ట్రాల్లో పెద్ద రాష్ట్రంగా ఉన్నటువంటి కర్ణాటకలో పవర్ కోల్పోయేటటువంటి వాతావరణం కనిపిస్తుంది గ్రూపుల వల్ల. అందులోని భారతీయ జనతా పార్టీ అక్కడ బలమైనటువంటి ప్ర ప్రతిపక్షంగా ఉంది. ఈ నేపథ్యంలో ఏం చేయాలి, అసలు congress మొత్తాన్ని ఏకతాటిపై నడపడానికి ఏంటి మార్గం అంటే, ఎప్పటి నుంచో తన జీవితకాల స్వప్నంగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి పదవిని మల్లికార్జున ఖర్గేకి కట్టబెట్టేటటువంటి అవకాశాలు ఉన్నాయని congress పార్టీ వర్గాలు చెప్తున్నాయి. ఎందుకంటే ఆయన ఆయన కెరియర్ చూస్తే కనుక పంతొమ్మిది వందల నలభై రెండులో పుట్టినటువంటి mallikarjun kharge పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి కూడా చట్టసభల సభ్యుడిగా పంతొమ్మిది వందల డెబ్బై రెండు నుంచి రెండు వేల ఎనిమిది వరకు ఒకే శాసనసభ నియోజకవర్గం నుంచి పలు దఫాలు ఎన్నికవుతూ ముప్పై ఆరేళ్ల పాటు శాసనసభకి ప్రాతినిధ్యం వహించాడు. తర్వాత వేరే నియోజకవర్గం మారి రెండు వేల ఎనిమిది నుంచి తొమ్మిది వరకు మరోసారి ప్రాతినిధ్యం వహించాడు. రెండు వేల తొమ్మిది నుంచి పంతొమ్మిది వరకు పార్లమెంట్ సభ్యుడిగా లోక్సభకు వెళ్ళాడు. ఇక అంతటి సుదీర్ఘమైనటువంటి, అంటే ఇప్పుడు ఉన్నటువంటి డీకే శివకుమార్ కావచ్చు, సిద్ధరామయ్య కావచ్చు, వాళ్ళకి రాజకీయాల్లో ఓనమాలు తెలియనప్పటి నుంచి mallikarjun kharge ఒక ప్రముఖమైనటువంటి congress నాయకుడు కర్ణాటక శాసనసభలో. అటువంటి mallikarjun kharge ముఖ్యమంత్రి పీఠం కోసం, అంటే congress అధికారంలోకి వస్తే ముఖ్యమంత్రి పీఠం వస్తుందని చాలా కాలం నుంచి ఎదురు చూశాడు. కానీ ఆయనకు ఆ అవకాశం రాలేదు. దానికి ప్రధానమైనటువంటి కారణము ముసలివాడు కావడం, అంటే వృద్ధుడు కావడం అనే కాకుండా ఆయన congress ని గెలిపించే స్థాయిలో కానీ, congress వర్గాల్లో లీడర్షిప్ అందించేటటువంటి స్థాయిలో కానీ కర్ణాటకలో ఆ అంతటి చురుకైన పాత్రని కోల్పోవడం వల్ల అప్పుడు ఏర్పడినటువంటి రకరకాల కుల సమీకరణలు, వెనకబడిన వర్గాల సమీకరణలు, వీటన్నిటి నేపథ్యంలో ఈ ఎస్సీ కమ్యూనిటీకి చెందినప్పటికీ కూడా మల్లికార్జున ఖర్గేకి ఆ అవకాశం రాలేదు. దానికి ప్రధాన కారణము అక్కడ ఉండేటటువంటి సమీకరణలుగానే మనం చెప్పాల్సి ఉంటుంది. అందువల్లనే ఆయన ఆ తర్వాత కాలంలో చూస్తే కనుక ఇరవై ఇరవై రెండులో మధ్య మార్గంగా జాతీయ స్థాయిలోనే ఆయన్ని ఏఐసిసి అధ్యక్షుడిగా చేశారు. ఎనభై మూడేళ్ల వయసులో ఇప్పుడు ఆయన ఈ ముఖ్యమంత్రి పీఠం ఆయనకి దక్కుతుందని చెప్తున్నారు. అంటే పాత కాపుల్ని నమ్ముకుని ముసలితరాన్ని ప్రోత్సహించక తప్పనటువంటి ఒక దుస్థితిలోనే congress పార్టీ ఉంది. ఎందుకంటే మిగతా వాళ్ళంతా కూడా ముఖాముఖి తలపడుతున్నప్పుడు ఎవరు దిక్కుతోచని పరిస్థితులు, ఎవరో ఒకరి మెడలో వరమాల వేయక తప్పనేటువంటి దుస్థితిలోనే మల్లికార్జున ఖర్గేకి, ఎందుకంటే అతని అర్హతలు చూసి కానీ లేదంటే అతని క్యాపబిలిటీ చూసి కానీ కాకుండా అనివార్యమైనటువంటి కంపల్షన్లోనే ఇప్పుడు మల్లికార్జున ఖర్గేని ముఖ్యమంత్రి పీఠానికి ఎంపిక చేయవచ్చు అంటూ రాజకీయ వర్గాలు చర్చిస్తున్నాయి. ఈయన రెండు వేల తొమ్మిది నుంచి, అంటే అప్పుడు యూపీఏ ప్రభుత్వం అధికారంలో ఉన్నప్పుడు యూపీఏ టూ ఆయన్ని పార్లమెంటుకు ఎన్నికయ్యారు. తర్వాత కేంద్ర మంత్రిగా పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది వరకు రెండుసార్లు ఆయన కేంద్ర అంటే లోక్సభకి ప్రాతినిధ్యం వహించారు. ఆ తర్వాత ఎన్నికల్లో ఓటమి చూసిన తర్వాత మళ్ళీ ఇరవై ఇరవైలో ఆయన్ని మళ్ళీ రాజ్యసభకి నామినేట్ చేశారు. రాజ్యసభలో ఇంకా ఒక సంవత్సర కాల వ్యవధిలో అంటే ఇరవై ఇరవై ఆరులో ఆయన రాజ్యసభ పదవీ కాలం కూడా పూర్తవుతుంది. ఇప్పుడు రాజ్యసభలో ప్రతిపక్ష నాయకుడు కానీ ఆల్ ఇండియా congress కమిటీకి అధ్యక్షుడు కానీ ఉన్నారు. ఈ నేపథ్యంలోనే ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో ఆయన ఇంకో ఏడాది కాలంలో ఎలాగో రాజ్యసభ పదవి ముగిసిపోతుంది. వీళ్ళిద్దరూ కలిపి అంటే డీకే శివకుమార్, సిద్ధరామయ్య ఇద్దరు పార్టీని ముంచేసేటటువంటి ప్రయత్నంలో ఉన్నారు. కానీ ఈ మల్లికార్జున ఖర్గేని కాదు అనేటటువంటి congress వర్గాలు లేవు. అంటే ఇప్పుడు నాయకత్వంలో ఉన్నటువంటి వాళ్ళు కానీ దాంతో పాటుగా యువతరంలో నాయకత్వం వహిస్తున్నటువంటి కానీ వీళ్ళెవ్వరూ కూడా మల్లికార్జున ఖర్గేకి అంటే mallikarjun kharge అనుభవంతో పోల్చిన, ఆయనకు ఉండేటటువంటి పరిణతితో పోల్చిన ఆయన్ని సీట్లో కూర్చోబెడితే వ్యతిరేకించేటటువంటి అవకాశాలు లేవు. ఒకవైపు డీకే శివకుమారు చెబుతున్నటువంటి దాని ప్రకారము ఇరవై ఇరవై మూడు ఎన్నికల తర్వాత అధిష్టానము మధ్య మార్గంగా సగం సగం టర్ము సిద్ధరామయ్యకి నాకు ఇస్తానన్నారు. కానీ ఇప్పుడు ఇంప్లిమెంట్ చేయాల్సినటువంటి టైం అయిపోయింది, రెండున్నర సంవత్సరాలు గడిచే కనుక అంటూ ఆయన వర్గమంతా కూడా గ్రూప్ కట్టి ఢిల్లీలో మకాం వేస్తూ రకరకాల ప్రయత్నాలు చేస్తుంది. మరోవైపు సిద్ధరామయ్య అప్పట్లో జరిగినటువంటి చర్చల్లో ముందుగా సిద్ధరామయ్యను ముఖ్యమంత్రిని చేసేయాలి, ఈ గొడవ అంటే పొలిటికల్ అన్సర్టనిటీ అనేది కర్ణాటకను ఇబ్బంది పెడుతుంది అంటూ చేశారు ముఖ్యమంత్రి. అంటే ముందుగా ముఖ్యమంత్రి అంటే తాను అంటే ఆల్టర్నేటివ్ లేనటువంటి పరిస్థితుల్లో తర్వాత ఆలోచిద్దాం మిగతా విషయాలంటూ మాత్రమే తనను ముఖ్యమంత్రి చేశారు తప్ప తనని పదవి నుంచి దింపేస్తామని ఏమి చెప్పలేదంటూ సిద్ధరామయ్య వర్గం చెప్తుంది. తనకి రెండున్నరేళ్ల తర్వాత పదవి ఇస్తానన్నారని డీకే శివకుమార్ చెప్తుంటే తనను పదవి నుంచి దింపుతామని తొలి దశలో కూడా ఎవరు చెప్పలేదనేది సిద్ధరామయ్య వర్గం వాదన. వీళ్ళిద్దరూ కూడా భీష్మించుకుని ఎవరు వెనక్కి తగ్గే వాతావరణం కనిపించట్లేదు. అందులో ఇప్పుడు డీకే శివకుమార్ని ముఖ్యమంత్రిని చేస్తే ఒక్కలిగ వర్గం అంటే కొంచెం అప్పుబడులో ఉన్నటువంటి క్యాస్ట్ కావడము, ఇప్పుడు సిద్ధరామయ్య ఏమో వెనకబడిన తరగతులకు చెందడము, అందులోని వెనకబడిన తరగతులు అనేటటువంటిది ఒక పొలిటికల్ కార్డుగా ఇప్పుడు congress వాడుతున్న పరిస్థితుల్లో డీకే శివకుమార్ని ముఖ్యమంత్రి పీఠంపై కూర్చోబెడితే కనుక వెనుకబడిన వర్గాలు ఏ రకంగా స్పందిస్తాయి congress పట్ల అనే చర్చ కూడా నడుస్తుంది. దాన్నే ఒక ప్రధానమైనటువంటి అస్త్రంగా సిద్ధరామయ్య ప్రయోగిస్తూ తన పదవిని కాపాడుకోవడానికి ట్రై చేస్తున్నాడు. అందులో అహింద అంటే బాగా వెనుకబడినటువంటి వర్గాల సంఘటిత శక్తిని కూడా ఆయన కూడగడుతున్నట్లుగా రాజకీయ నాయకులు చెప్తున్నారు. ఈ పరిస్థితుల్లోనే ఇప్పుడు ఎవరిని వీళ్ళిద్దరినీ కాదనకుండా మధ్యలో పెద్ద ఆయన మల్లికార్జున్ ఖర్గేని కూర్చోబెడితే కనుక వీళ్ళిద్దరూ సహకరించక తప్పనటువంటి అనివార్యమైన పరిస్థితి ఏర్పడుతుంది. అందులో వీళ్ళు సహకరించకపోయినా congress పార్టీలోనే వీళ్ళ పైన ఒత్తిడి పెరుగుతుంది. అందువల్ల మధ్య మార్గంగా ఏమీ చేయలేనటువంటి ఒక నిస్సహాయ పరిస్థితిలో ఎనభై మూడేళ్ల వృద్ధుడైనటువంటి ఖర్గేకి పట్టాభిషేకం చేసేటటువంటి సూచనలు ఉన్నాయనేది congress నుంచి అందుతున్నటువంటి సమాచారం.